గత వారం రోజులుగా సంక్రాంతి సెలవులు వచ్చిన తర్వాత కనీసం ఈ రోడ్డు మీదకి మనిషి వస్తే మనుషుల మీద కేసులు పెట్టి పోలీసులు ఒక అరాచక వ్యవస్థను ఇక్కడ సృష్టించారు. రోడ్డుకు కుడివైపు, రోడ్డుకు ఎడమవైపు కట్టినటువంటి రెండు బౌండరీలను కూడా హైకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి జిల్లా పోలీసులు, జిల్లా కలెక్టరు ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమందిని తమ దిక్కు లోబరుచుకొని డబ్బులు ఇచ్చి కావాలని అమాయకులైనటువంటి గిరిజన బిడ్డల్ని మోసం చేసేందుకు గత ఐదు రోజులుగా జరిగినటువంటి ఈ తంతుని ఈ రోజు మేము వస్తున్నామని తెలిసిన తర్వాత మౌనంగా చూస్తున్నారు. జిల్లా పోలీసు యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ గారికి నేను చాలా స్పష్టంగా రెండు డిమాండ్లు గ్రామస్తుల పక్షాన పెట్టదలుచుకున్నాం. ఒకటి, కట్టిన ఈ గోడల్ని మీరు తీసేస్తారా? దానికి మీకు ఇరవై నాలుగు గంటలు కావాలన్నా నలభై ఎనిమిది గంటలు కావాలన్నా టైం ఇస్తాం. మర్యాదగా ఈ కట్టిన గోడల్ని ప్రభుత్వ అధికారులే దగ్గరుండి ఏ బౌన్సర్లను అడ్డం పెట్టి అయితే మా మీద ఊరోళ్ళ మీద కేసులు పెట్టి కట్టిర్రో ఈ రెండు గోడలు తీసేసి బిలాదాఖలు భూములు వెలిమెలకు తాండాకి కొండకల్ తాండాకి సంబంధం లేనటువంటి మిగులు భూములు ఏవైతున్నాయో ఆ భూముల్ని గిరిజనులే కాస్తి చేసుకున్నారు కాబట్టి గిరిజనులకు ఇవ్వాలి. అక్రమంగా ఈ భూములని ఏ రెడ్డి గారికి అయితే రాసియాలని ప్రభుత్వం ప్రయత్నం చేసిందో ఆ అక్రమ పట్టాలని వెంటనే రద్దు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని, సీసీఎల్ఏ కమిషనర్ గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ మేము పది మందితోటే మొదలు పెట్టవచ్చు. మీరు మర్యాదగా ఈ గోడల్ని మీరు తొలగించకున్నా, గరీబోళ్ళు దుమ్ముకు దున్నుకున్న భూములలో వాళ్ళ కాగితాలు పట్టాలు ఇయ్యకున్నా, దొంగ కాగితాల్ని తయారు చేసి మా మీదికి కావాలని ఈ ఊరోళ్ళనే కొంతమందిని పంపించి కొట్లాట కయ్యాన్ని కాలు దువ్వితే జరిగే పరిణామాలన్నింటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, నేను అనుకుంటున్నా ఇది మీకు తెలియకుండానే డీజీపీ గారు, ఇంటెలిజెన్స్ ఐజీ మీకు దాచిపెట్టి కొంతమంది దొంగలకు సర్ది కట్టి తప్పుడు పద్ధతులలో ఈ గోడలు కట్టిండ్రు. గూగుల్ మ్యాప్లు తీయండ్రి, తొమ్మిదో తారీఖు రోజు ఈ గోడలు ఉన్నాయా చూడుండ్రి. తొమ్మిదో తారీఖు రోజు లేని గోడలు ఇలా పదిహేడో తారీఖు ఎట్లొచ్చినాయి? రాత్రులకు రాత్రులు పోలీసు వాళ్ళు పర్యవేక్షణలో ఉండి ఈ గోడలు ఎట్లా కట్టించారో ఒకసారి చెప్పాలి. తొమ్మిదో తారీఖు రోజు ఉన్నటువంటి భూమి పరిస్థితిని తిరిగి పునరుద్ధరించక
మాకే కావాలి, మాకే కావాలి.
మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం.
నడుస్తుండాలి, నడుస్తుండాలి. నడుస్తుండాలి.
మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు. ఇచ్చిన దొంగ సర్టిఫికెట్లు అంటే రద్దు చేయాలి. ఇచ్చిన దొంగ సర్టిఫికెట్లు, ఇచ్చిన దొంగ సర్టిఫికెట్లు, ఇచ్చిన దొంగ సర్టిఫికెట్లు. కట్టిన గోడలు అంటే ఇరవై నాలుగు గంటలలో తీసేయాలి. కట్టిన గోడలు, కట్టిన గోడలు. కలెక్టర్ అంటే ఇక్కడికి రావాలి. Collector, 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 collector. ఇచ్చిన దొంగ సర్టిఫికెట్లను వెంటనే, పేదల గిరిజనుల భూములు గిరిజనులకు వెంటనే, గిరిజనుల భూములు గిరిజనులకే, గిరిజనుల భూములు గిరిజనులకే. జిల్లా కలెక్టర్ వెంటనే, జిల్లా కలెక్టర్ వెంటనే, జిల్లా కలెక్టర్ వెంటనే. వచ్చేదాకా ఉంటామా పోతామా? వంట వండుతామా? రెండు రోజులైనా ఉందామా? పెడతారా బువ్వా? ఉందామా? ఈ గోడ ఎవరు కట్టిండ్రు? వాళ్ళ నమ్మని ఇటు ఇటు రండి, మీరు అందరు ఇటు రండి. ఏం దాదాగిరి చేస్తారా మా ఊరికి వచ్చి?
కొంచెం బ్యాక్ జరగారా మీరు? కొంచెం బ్యాక్ జరగండి ప్లీజ్.
బాబు ఇటురా. రమ్మా, మీరు రామారావు ఎవరు? నీతో ఉన్న వాళ్ళు ఎవరు? ఇటు రమ్మా.
తొలిగా లోగో తీసేయండి గురు.
లోగో లోగో తీసుకో.
రమ్మని తొందరగా.
అన్న వెనక జరగండి అన్న, మీరు కొంచెం వెనక జరగండి ప్లీజ్.
ఎంతమంది ఉంటే అంతమంది రండి అమ్మా. దెబ్బలు పడతారు, రమ్మండి.
అమ్మా మీరు కూర్చోండి, ఆయన కనిపించకుండా అక్కడ కనిపించకుండా ఉంటారు. మీరు కొంచెం డౌన్ చేయండి. కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, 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 మీరు కూర్చోండి. అన్న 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 నువ్వు లేవనా అన్న అన్న
రగన్న అన్న
ఒక్క నిమిషం అన్న, మనం వెనక జరుగుదాం, ఫ్రీగా వస్తాం, వెనక జరగండి.
ప్రెస్సలు కాక మిగతా కూర్చోరు.
నేను కూడా ప్రెస్.
ఆ,